అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి ఈ విషయం మనకందరికీ కూడా తెలుసు. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత సాయాన్ని విడుదల చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేశారు. మరి ఈ తొలి విడత సాయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అయితే జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అప్లికేషన్ అంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవై తారీఖు లోపు పూర్తి స్థాయి జాబితా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మరి ఈ ఇరవై తారీఖు లోపే ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి మీరు ఇరవై తారీఖు లోపు దరఖాస్తు చేసుకుంటేనే అర్హుల జాబితాలో మీరు పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి విడతల వారీగా. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, అలాగే మనకు కౌలు రైతులు అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, అలాగే ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఖచ్చితంగా ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అర్హులు. మరి ఈ మూడు ప్రూఫ్స్ ఏవి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. మరి ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది, ఇరవై తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకుంటేనే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఆలోపు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి, ఏ రైతులకు అంటే ఏ జిల్లాల వారికి ముందుగా ఆ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి సమాచారం తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం అంటే ఒక రైతులకు సంబంధించే కాదు, మహిళలకు సంబంధించి, కొత్త పింఛన్లకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మొత్తానికి మన ఆంధ్రప్రదేశ్లో అమలయ్యేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అన్ని ఛానళ్ళ కంటే ముందుగా అందరికంటే ముందుగా మీకు మీ derangula Mahesh ఛానల్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను అత్యంత వేగంగా మీకు అందిస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఇక వేగంగా సమాచారాన్ని తెలుసుకోవడం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కితే చాలు. మీరు ఏం చేయాల్సిన పని లేదు, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేసినా తక్కువే. అంటే రైతులు పంటలు పండిస్తేనే ఇక్కడ రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్తుంది. వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగానికి ప్రాథమిక ప్రత్యేక గుర్తింపు అన్నమాట రాష్ట్రంలో. మరి ఇక్కడ వ్యవసాయాన్ని మరింత ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్న వారికి, పోడు భూములు సాగు చేస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి కసరత్తులు అయితే ప్రారంభించింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవై తారీఖు లోపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ నెల ఇరవై లోపు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మీకు ప్రత్యేక ఆప్షన్స్ అయితే ఇచ్చిందండి. మీరు కేవలం రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు, కానీ మీరు నేరుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం, రైతు భరోసా కేంద్రం అని కూడా అంటారు. మరి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఇక్కడ డేటా అనేది మన అంటే ఈ యొక్క అప్లై అనేది చేసుకుంటే తర్వాత జిల్లా అధికారికి వెళ్తుంది. ఇక జిల్లా అధికారుల నుంచి రాష్ట్ర అధికారులకు ఈ యొక్క సమాచారం అనేది వెళ్ళి అక్కడ నుంచి మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల్లో సిబ్బందిని కేటాయించి రైతులందరికీ కూడా ఈ పది రోజుల్లో, కేవలం పది రోజులు మాత్రమే సమయం ఉంది. మరి పది రోజుల్లోనే మనకు ఈ రోజు నుంచి కూడా రిజిస్ట్రేషన్స్ అనేటివి ప్రారంభమయ్యాయి. కొత్త రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి కొత్త రైతులు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మూడు ప్రూఫ్స్ కలిగి ఉండాలి. కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవాలి. అది ఎలాగో నేను చెప్తాను. ముందుగా భూమి ఉన్నటువంటి రైతులు అయితే ఈ మూడు ప్రూఫ్స్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్లే ముందు తప్పకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి, ఈ పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్ ఒరిజినల్ కూడా తీసుకెళ్ళండి, మంచిది. అలాగే తప్పకుండా Aadhaar card xerox, Aadhaar card. ఇక మూడోదిగా చూసుకుంటే ఖచ్చితంగా బ్యాంకు ఖాతా, అంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకు అకౌంట్లోకి యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి అన్నదాత సుఖీభవ డబ్బులు ప్రభుత్వం ఏం చేస్తుందంటే బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఫోన్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకు అలాగే బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి నెంబర్ అయితే మీకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే వేగంగా మీకు సమాచారం, మెసేజ్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ ఫోన్ నెంబర్, ఇలాంటి ఫోన్ నెంబర్ ఉండేటట్టు మీరు చూసుకుని ఇప్పుడే మీరు ఆలస్యం చేయకుండా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడికి నేను గత వీడియోలో కూడా గత వీడియోలో కూడా చెప్పాను. మరి మన ఛానల్లో చెప్పినట్టే జరుగుతుంది, ఎందుకంటే నేను ఇన్ఫర్మేషన్ కనుక్కుని చెప్తాను. నేను ఖచ్చితంగా మీరు రైతు భరోసా కేంద్రానికి పట్టాదారు పాస్ పుస్తకము అలాగే ఈ యొక్క ఆధార్ కార్డు ఇవి తీసుకొని వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాలన్నాను. మరి ఈ రోజు నుంచి కూడా రిజిస్ట్రేషన్సే ప్రారంభమయ్యాయి. అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులైతే ఇక్కడ అప్లై చేసుకోవడానికి అర్హులు. గతంలో అప్లై చేసుకున్న వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి వాళ్ళు అప్లై చేసుకోకుండా వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందినటువంటి రైతులు, మరి ఇప్పుడు కొత్తగా మన కూటమి ప్రభుత్వంలో కానీ గతంలో గత ప్రభుత్వంలో కానీ కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ఈ రోజు నుంచి ఈ నెల ఇరవయో తారీఖు లోపు మీరు ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి, అంటే దరఖాస్తు చేసుకోండి. ప్రతి రైతు కూడా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతులకు సంబంధించి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ కంటే ముందే డబ్బులు వేస్తుంది. ఇప్పుడు రబీ సీజను, మరి జూన్ నుంచి ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది. మరి ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి వర్షాలు మొదలవుతాయి. మరి పంటలు వేసుకోవడానికి ప్రభుత్వము ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయం అనేది ఇంపార్టెంట్. మరి ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులు ఈ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి. మరి భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకున్నటువంటి వారు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, పోడు భూములు సాగు చేసేటువంటి వారు కానీ వీళ్ళంతా కూడా ఏం చేయాలంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీకు పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళడానికి మీకు ఇక్కడ భూమి లేదు, మీరు వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్నారు కాబట్టి మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళిపోండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఈ పోర్టల్లో మీ యొక్క వివరాలంటూ నమోదు చేస్తారు. ఆల్రెడీ మీకు ఈ క్రాఫ్ట్ చేస్తుంటారు. మీరు పంట వేసినప్పుడు ఆల్రెడీ మీరు తెలిసే ఉంటారు వ్యవసాయ సహాయకులకు. ఎందుకంటే వారు గ్రామాల్లో తిరుగుతూ మీరు ఏ పంటలు వేస్తున్నారు, ఏ విధంగా వేస్తున్నారు, ఏ టైంలో ఏ మందులు పిచికారీ చేయాలి, మీ భూమి సారం ఎలా ఉంది, మీరు సాగు చేసేటువంటి భూసారం, మరి దాంట్లో ఏ పంట వేస్తే మీకు అధిక లాభం వస్తుంది అనే వివరాలన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ వ్యవసాయ సహాయకులు గ్రామాల్లో తిరుగుతూ రైతులకు అవగాహన కల్పిస్తూ ఉంటారు. మరి ప్రతి రైతు కూడా, కౌలు రైతులు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ పోర్టల్లో మేము కౌలు రైతులు అని చెప్పి నమోదు చేయించుకోండి. మీకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి, తొలి విడత డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మరి ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవై లోపు అప్లై చేసుకోండి. ఇరవై తారీఖున ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఇప్పటికే ప్రాథమిక అర్హుల జాబితా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో ఉంది. అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందిన వారి జాబితా అన్నదాత సుఖీభవ మనకు వెబ్సైట్లో ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలనేది నేను గత వీడియో పెట్టాను. ముందు వీడియో చూసి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని మీరు పొందవచ్చు. కౌలు రైతులు కూడా ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ తెలుసుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోండి. మూడు ప్రూఫ్స్ తప్పనిసరిగా తీసుకెళ్ళి ఈ నెల ఇరవై లోపు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఈ నెల ఇరవై ఏడో అంటే ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీ పేరు కనుక వస్తే ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా ఈ డబ్బులు విడుదల చేసినప్పుడు ప్రతి రైతుకు కూడా తొలి విడత కింద ఏడు వేల రూపాయలను ప్రభుత్వం అయితే మీకు అందజేయడం జరుగుతుంది తొలి విడత కింద. మరి రెండో విడతలో ఏడు వేలు, తొలి విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఈ విధంగా మూడు విడతల్లో ప్రభుత్వం అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందించడం జరుగుతుంది. మరి ఇది తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఇప్పుడే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. దీంతోపాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి, చాలా మంచిది. ఈ రైతు గుర్తింపు కార్డు లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. నేను గత వీడియోలో చాలా వీడియోలో చెప్పాను. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card, phone number ఉంటే చాలు. ఈ రైతు గుర్తింపు కార్డుకు పదకొండు అంకెల సంఖ్య అనేది మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. అంటే ఐడి అనమాట. అది ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక గుర్తింపు కార్డు. మీరు రైతు, మీకు ఇన్ని ఎకరాల భూమి ఉంది, మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు, ఇంత విస్తీర్ణంలో పంట వేశారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తిస్తుంది అనమాట. మరి ఇక్కడ అదే చేస్తుంది ప్రభుత్వం. మరి దాని ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు చాలా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగా మీరు వేగంగా తెలుసుకోండి.